నమస్తే అండి, నా పేరు Prashanth Kumar, Vysaly detector private limited, Hyderabad. నేను ఒక ground water డివైనర్ని. సో ఈరోజు ఒక లొకేషన్కి వచ్చామండి. మీరు కనిపిస్తున్న లొకేషన్ ఒకసారి చూడండి. ఈ ఆవులు, ఇదంతా ఒక పెద్ద డైరీ. సో దీని గురించి సార్ చెప్తాడు. సార్ది ఇది డైరీ అనమాట. సార్కి మేము ఏ విషయం కోసం వచ్చాము, ఎప్పుడు వచ్చామనేది సార్ చెప్తాడు. సార్ నమస్తే అండి.
నమస్తే సార్, నా పేరు వెంకటరెడ్డి సార్.
సార్ మీ పేరు సార్?
మాది Hyderabad institute of police HIP institute అంటారు.
Sir
ఇక్కడ ఎంవీఆర్ డైరీ ఫామ్ అంటే ఎం వెంకటరెడ్డి డైరీ ఫామ్ అంటారు. ఇది లింగరావుపల్లి గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి డిస్టిక్లో కలదు.
sir
మాకు చాలా ఇప్పటి వరకు ఒక 40-50 బోర్లు వేసామండి. ఇక్కడ ఈ విలేజ్లో ఎవరు అడిగినా సరే బోర్ బండి వస్తుందంటే ఎంవీఆర్ డైరీ పోతుంది అన్నట్టుగా ఈరోజు సార్ వచ్చాడు మా కొరకు. మధ్యాహ్నం నుంచి చాలా కష్టపడ్డారు. ఒక ఇంజనీర్స్తో పాటు నలుగురు ఐదుగురు టెక్నీషియన్స్తో పాటు హార్డ్ వర్క్ చేశారు, రిజల్ట్ ఇచ్చారు. ఆ రిజల్ట్ ఏందనేది మీకు వీడియో చూపిస్తాడు. మామూలుగా సార్ పడ్డ కష్టం ఉట్టియబోదని నేను అనుకుంటున్నాను. 100% సక్సెస్ అవుతుంది. ఏ రైతు అయినా సరే గుడ్డిగా కొబ్బరికాయలు టెంకాయలు అనకుండా టెక్నికల్గా ఫాలో కండి. ఎందుకంటే నేను కొబ్బరికాయలతో దీంతోనే ఇప్పటి వరకు ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను. మినిమం 30-40 లక్షల రూపాయలు బోర్లకు పెట్టాను. లింగరావుపల్లి గ్రామంలో ఎవరైనా చెప్తారు. మన Vysaly detector సార్ ఎంతో అసలు నా ప్రాణం పెట్టి సార్ని రిక్వెస్ట్ చేసుకున్నాను. సార్ అనిమల్స్ ఉన్నాయి సార్ ఇట్లుంది అంటే సార్ ఎంతమంది ఉన్నా పక్కకెట్టేసి మన కొరకు, అంటే ఒక రైతు మనం ప్రేమతో పిలిచినప్పుడు ఎలా ఉంటుంది అనేది నిదర్శనం. సార్ చాలా కష్టపడ్డాడు. మామూలుగా ప్రతి రైతుకి ఎలా కష్టపడతాడు అనేది కాదు, ఆవులు ఉన్నాయి వీటికి ఎట్లయినా ట్రై చేయాలని ఈరోజు కష్టపడ్డ తీరు సార్ టెక్నీషియన్స్ వాళ్ళందరూ ఎక్కడైనా సరే ఏపీ తెలంగాణలో చూడండి, Vysaly detectors అంటే మారుమోగాల. ఎక్కడ మారుమూల గ్రామంలో అయినా సరే మీ గుండె మీద చేసుకొని చూడండి, Vysaly detectors వస్తుందంటే భూమిలో బద్దలు చేసుకొని అయినా సరే భూమిలోకి వెళ్ళి పాతాళ గంగాని బయటికి ఎలా తీస్తాడో సార్ Vysaly detectors సార్ను నమ్మండి. మీరు ఒక్కసారి హార్డ్ వర్క్ చేసి సార్ పైసలు పోతాయి అంటే పైసలు మనం బోరేస్తే 40,000 50,000 30,000 ఖర్చు అవుతుంది. సార్కు 5,000 10,000 అంటే టెక్నీషియన్స్ ఉంటారు, దానికి మిషనరీస్ ఉంటాయి, వెహికల్ ఉంటుంది, ఇవన్నీ ఖర్చులు పోతే సార్కు కూడా వాళ్ళకు కూడా ఎవరు మనం ఎంవీఆర్ డైరీ అంటే ఫ్రీగా చేస్తున్నానా, నా భార్య పిల్లలు బతకడానికి నేను చేస్తున్నాను, అలానే వాళ్ళు కూడా ఉంటుంది. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇలాంటి టీంను మనం ప్రోత్సహించాలి. ఎంతోమంది రైతులకు దిశానిర్దేశం చేస్తుంది Vysaly detectors అని నేను నమ్ముతున్నాను. మీరు ఎక్కడున్నా సరే మారుమూల గ్రామంలో ఎర్రబసరాని విలేజ్లు ఉన్నా సరే మా మామన్నాడు సార్ కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ పైన 50 ఫీట్లో 100 ఫీట్లో 20 ఫీట్లో చూపిస్తుందండి. ఈ డిటెక్టర్స్ అనేది ఎలా ఉంటుంది, ఇవి టెక్నికల్గా అంటే లోనికి వెళ్ళినప్పుడు ఆ వేవ్స్ అలా ఉండే అక్కడ బండ ఎలా ఉంది, హార్డ్ రాకా స్మూత్ ఉంటుందా, సాయిల్ ఎలా ఉంది, ఇక్కడ water పడుతుందా, పక్కనున్నది ఏంది, పరిస్థితులు ఏంది, పక్కన వాళ్ళు ఎలా ఉన్నారు, అక్కడ హిల్స్ ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసి చేయాల్సి వస్తుంది. కొబ్బరికాయ అంటే తలకాయ కిందికి వేసుకొని గొర్రె పోయినట్టుగా ఏదో ఒకటి చేసి చేస్తారు, అది కూడా వస్తుంది, water వస్తుంది. కానీ ఎండకాలం వచ్చినప్పుడు ఇప్పుడు నా దగ్గర బోర్లు ఇవన్నీ నడుస్తుందంటే అవే. కానీ అది ఎండకాలం వచ్చే వరకు మామూలుగా ఎట్లా టాయిలెట్ పోసినట్టు వస్తుంది. వర్షాకాలం వేస్తే పిల్లల్ని వేస్తే కొట్టుకపోయేటంత water వస్తుంది. మరి కారణం ఏందనేది మీరు చెప్పండి. కనుక ఏదైనా సరే టెక్నికల్ టీంను ఫాలో కండి, మంచి లైఫ్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మీరు ఎక్కడున్నా ఏదున్నా సరే భార్య పెళ్ళం పిల్లల పుస్తలు అమ్ముకున్నా కూడా చేసుకునే దాంట్లో లోపం లేకుండా హార్డ్ వర్క్ చేయండి. మీరు సార్ను నమ్మినట్టుంటే 100% మీకు ఒక దారి చూపిస్తాడని నేను నమ్ముతున్నాను. మీరు అదే నమ్ముతారని నేను ఆశిస్తున్నానండి. Thank you, thank you so much.
Sir thank you అండి. ఈరోజు మనము ఈ స్పెషల్ ఈ మూగజీవాల కోసం మనము ఇక్కడ త్వరగా రావాల్సి వచ్చింది. ఎందుకంటే మనము ఎంతో మంది రైతులకు వరి చేనులకు కానీ, పల్లి చేనులకు కానీ, మిర్చి చేనులకు కానీ ఎంతో మందికి నీళ్ళు ఇచ్చాము. కానీ ఈరోజు మనము కొన్ని మూగజీవాలు అంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనం మూగజీవాలను పూజిస్తాము. సో ఈరోజు ఆ మూగజీవాల కోసం మేము మీకు ఒక 2-3 డేస్లోనే టైం ఇచ్చేసి ఇక్కడ వచ్చినాం సార్. సో ఆ దేవుడు ఈ మూగజీవాలను బతికించడానికి ఖచ్చితంగా ఆ నీళ్ళని ఇస్తాడని చెప్పి ఒక నమ్మకం అయితే ఉంది. సో సర్వే చేసామండి, కొన్ని పాయింట్స్ ఇచ్చాము. ఆ పాయింట్స్ డ్రిల్లింగ్కి సార్కి ఒక 2 డేస్లో రిపోర్ట్ ఇచ్చి అవి ఎలా రిజల్ట్స్ ఉంటాయనేది సార్ మళ్ళీ అదే దగ్గర వీడియో తీసి పోస్ట్ చేస్తాడండి. మాకు ఆ నమ్మకం ఉంది, ఇక్కడ నీళ్లు పడతాయని ఒక గట్టి నమ్మకం మాకైతే ఉంది sir. All the best. మనం ఖచ్చితంగా
Thank you sir, thank you. అది ఏదేమైనా ఉండని నేను, ఎందుకంటే భూమిలో లేనిది సార్ కొత్తగా water తేవడానికి సార్ దేవుడు కాదండి. మీరు ఆలోచించండి, మన సాయిల్లో ఉన్న మన సాయిల్ ఎలా ఉంది, మన దాంట్లో water పర్సంటేజ్ ఏంది అని ఎక్కడ మూలలో ఎక్కడ ఒక నరం లాగా దొరికిన నరాన్ని చూపిస్తాడు వైశాలి డిటెక్టర్ సార్ అని నేను నమ్ముతున్నానండి. మీరు అదే నమ్మాలని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.
sir, thank you very much.